ఇప్పుడే షర్మిల గారు కూడా చాలా తీవ్రమైనటువంటి కామెంట్లు చేశారు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కామెంట్స్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వైవి సుబ్బారెడ్డి ఫోన్ ట్యాప్ చేసిన ఆడియో ఒకటి స్వయంగా షర్మిల గారికి వినిపించారట వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ ఇంటికి వచ్చి. ఇదే రుజువు, ఇదే నిదర్శనం. అలా కాకుండా ఆయన వినిపించలేదు, నాకు సంబంధం లేదు, నా దగ్గర ఆడియో లేదు అని అంటే ఆయన కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేయమనండి, నేను నా కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేస్తానంటున్నారు. ఇంతకంటే ఇంకా దౌర్భాగ్యం ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆడియోని రికార్డ్ చేసిన ఆడియోని ఇక్కడి నుంచి పంపిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వైవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చి వైవి సుబ్బారెడ్డి గారు ఆ ఆడియో తీసుకొని షర్మిల గారి దగ్గరికి వెళ్ళి వినిపించారని. ఇదే రుజువు, ఇదే మా ఇంట్లో కూర్చొని నాకే వినిపించారు కాబట్టి చెప్తున్నా. నేను నా చెవులారా విన్నా, బైబిల్ మీద నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నా ఫోన్ ట్యాపింగ్ వాయిస్ నేనే విన్నా, ఇదే నిజం. ట్యాపింగ్ మాకేం అవసరం అని ఇప్పుడు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. నేను ఆర్థికంగా రాజకీయంగా ఎదగకూడదు అని చేశారు. నాపై నిఘా పెట్టారు. నేను ఎవరిని మీట్ అవుతున్నాం అని గ్రహించారు. నాకు సపోర్ట్ ఇవ్వకుండా పెద్ద పెద్ద నాయకులను ఆపివేశారు. ఇదంతా ఫోన్ ట్యాప్ చేసి జరిగిన కుట్రనే. సుబ్బారెడ్డి చేతిలో ఎందుకు ఆడియో ఉంది? సుబ్బారెడ్డి సమాధానం చెప్పాలి. సుబ్బారెడ్డి తన కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేసి చెప్పాలి. ఆనాడు సుబ్బారెడ్డితో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో నాకు ఆడియో వినిపించారు. తర్వాత ఆస్తుల విషయంలో కుట్రలపైన వైవి సుబ్బారెడ్డి అబద్ధాలు జగన్ చెప్పించాడు. అప్పటి నుంచి నాకు సుబ్బారెడ్డికి మాటలు లేవు. కేసీఆర్ జగన్కు చేసినవి ఆనాడు నీచ రాజకీయాలు. అందుకే నా ఫోన్ ట్యాప్ చేశారు. మా నాన్న లాంటి సుబ్బారెడ్డే నాకు స్వయంగా వినిపిస్తే నేను ఎంత బాధపడి ఉంటాను. రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినవి కాబట్టి ఈ విషయం వెలుగులోకి వచ్చింది. Telangana లో కాంగ్రెస్ అధికారంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు విచారణ జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ కేసీఆర్ అక్కడ జగన్ ఉంటే ఈ విషయం వెలుగులోకి వచ్చి ఉండేది కాదు. చాలా క్లియర్గా చాలా జగన్ తీరు ఆలీబాబా 40 దొంగల తీరు లెక్క ఉంది. దొంగలు ఎక్కడైనా దొంగతనం చేసామని ఒప్పుకుంటారా? ఇక్కడ ఆలీబాబా దొంగ, అక్కడే ఉన్న 40 మంది దొంగలే. ఫోన్ ట్యాపింగ్పై ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది షర్మిల గారు మాట్లాడిందండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆలీబాబా 40 దొంగలతోటి ఆయన పోల్చారు. ఇంతకంటే సొంత చెల్లి అట్లా పోలుస్తూ ఉంటే, అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకేం చెప్పాలి? ఆడియో వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర ఉంది. ఇప్పుడు ఆడియో వైవి సుబ్బారెడ్డి గారు ఉందంటే షర్మిల గారు బయటని ఆధారంగా చేసుకొని సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డి గారిని పిలిపించి ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటాని తీసుకొని ఆ ఫోన్ డేటాలో కనుక ఆ ఆడియో కనుక ఉండి ఉంటే ఆడియో ఎలా వచ్చిందని ఎంక్వైరీ చేసి దాని మీద ఇప్పుడు ఇంకో కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే విత్ ఎవిడెన్సెస్ కూడా దొరికేటువంటి అవకాశం ఉంది. మరి ఇది ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళింది? జగన్మోహన్ రెడ్డి గారు నాకు సంబంధం లేదంటే సుబ్బారెడ్డి గారి దగ్గరికి ఆడియో ఎలా వచ్చింది? ఒకసారి ఆ బైట్స్ ఏమైనా ఉంటే షర్మిల గారి బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. నా ఇంటికి రాలేదా? నాకు ఆడియో వినిపించలేదా? నా బిడ్డల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఇది నిజమని. సుబ్బారెడ్డి గారు కూడా ఆయన బిడ్డల మీద, ఆయన మనవడు బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పగలడేమో కనుక్కోండి. ఒక మాట చెప్తున్నాను నేను, నా ఇంటికి వచ్చి నా ఆడియోను నాకే వినిపిస్తుంటే నాకెంత అవమానంగా ఉండాలి. కానీ ఆ రోజు నేను ఏం చేయలేకపోయాను. కారణం ఏమిటంటే అప్పటికే నన్ను తొక్కే ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తున్నారు. అన్ని పోరాటాలు చేయలేను కదా, కాబట్టి నేను ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని పక్కన పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే నేను ఒకవేళ పోరాటం చేసినా కూడా, ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని నేను బయట చెప్పినా కూడా అటువైపు Telangana లో ఇన్వెస్టిగేషన్ జరగదు, ఇటువైపు ఆంధ్రాలో ఇన్వెస్టిగేషన్ జరగదు. సుబ్బారెడ్డి గారు
Vamsi గారు, రాజకీయంగా ఆర్థికంగా నన్ను అనగదొక్కాలని కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు. నేను ఈ యొక్క అంశంపై నేను ఎక్కడైనా సరే స్టేట్మెంట్ ఇవ్వడానికి నేను సిద్ధమని చెప్పని షర్మిల చెప్తున్నారండి.
అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు అలీబాబా 40 దొంగలతో పోల్చారు. ఎందుకంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పుకోవాల్సింది ఇంకెవరికో సమాధానం చెప్పడం కాదు. చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ గారినో లేకపోతే లోకేష్ గారినో లేకపోతే మోడీ గారిని విమర్శించడం కాదు. ఎవరైతే ఇప్పుడు తను మాట్లాడిందో తన సమాధానం చెప్పగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు సంతోషం. దానికి సమాధానం చెప్పడు. ఇట్లా అలీబాబా 40 దొంగలు మిమ్మల్ని అందండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు క్వశ్చన్ అడగరు ఆయన్ని. ఎందుకంటే అక్కడ ఆ క్వశ్చన్లు అడగటానికి దానికి తగ్గట్టుగా ఆయన ప్లాన్ చేసుకొని పంపిస్తారు. ఆయన ఆ క్వశ్చన్లు అడగరు, వాళ్ళు ఆయన దానికి సమాధానం చెప్పడం. లేదా అసలు ఆయన ఇప్పుడు ఈ షర్మిల గారికి సమాధానం చెబితే చాలు కదా. సరే, మిగిలిన ముందు మనం ఏమంటాం, పెద్దలు ఏం చెప్తారు, ముందు ఇల్లు చక్కబెట్టుకొని తర్వాత బయటకు వచ్చి నువ్వు 10 మందికి మంచి చెప్పు, 10 మంది రాజకీయం చేయని చెప్తారు. ఇల్లు చక్కబెట్టుకోకుండా ఇంటి వ్యవహారాలు మొత్తం రోడ్డు మీద పెట్టి నువ్వు బయట సమాజానికి నీతి వ్యాఖ్యలు చెబుతావంటే ఎట్లా? ఏ రకంగా? బాబాయ్ గొడ్డలు వేటేంటి, తల్లి మీద కేసు ఏంటి, చెల్లి మీద ఫోన్ ట్యాపింగ్ ఏంటి, చెల్లెల మీద కేసులు ఏంటి, చెల్లెల మీద యుద్ధాలు ఏంటి, ఏంటిది? ఎవరికి అసలు ఏం చెప్తున్నారు సమాజానికి? వాడు అతను కూడా పట్టుకుని నరికేస్తూ ఉంటాడు, దాన్ని సమర్థిస్తాడు. గంజా బ్యాచ్ దగ్గర పోయి సమర్థిస్తాడు, ఆ గొడ్డలు వేటేసిన వాళ్ళు సమర్థిస్తాడు. ఏందనండి ఇదంతా? అసలు రాజకీయాల్లో చాలా కొత్త, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉండిద్దని మనం ఊహించలేదు. బట్ రాజకీయాలు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే దాన్ని ప్రజలే ఆలోచించుకోవాలి. అది ప్రజల నిర్ణయం, ప్రజలే దానికి మంచి చెడు అనేటువంటి తెలుసుకోకపోతే నష్టపోయేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఒక సామాన్య సగటు పేదవాడు, సగటు రైతు, సగటు మనిషి. ఎందుకంటే డబ్బులు ఉన్నాడు డబ్బులు కట్టి వెళ్ళిపోతాడు, లేదా డబ్బులు ఉన్నాడు డబ్బులు కట్టి బెయిల్ తెచ్చుకుంటాడు. లేదా జీవితాలు ఏముంటాయి? జీవితాలు ఉండవు కదా. ఓకే రాజు గారు, thank you. Thank you.
Thank you.